మన నడక స్టార్ట్ చేయాలి. ఓకే, అమ్మయ్య, ఎక్కడైనా కూర్చోడానికి చిన్న ప్లేస్ లాంటి మా రాజు చాలా ఉత్సాహంగా ఎక్కుతున్నాడు. మంచి ప్లేస్ దొరికింది, కాసేపు సేద తీరుతాం, ఎందుకంటే ఇంకా ఎక్కాల్సిన లొకేషన్ ఇంకా ఎక్కువ ఉంది.
ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉంది.
సో కొంచెం కాసేపు కూర్చొని తర్వాత మన యొక్క ప్రయాణాన్ని కొనసాగిద్దాం. సూర్యుడు నెత్తి మీదకి వచ్చాడు, ఎండ కూడా పక్క కాస్తుంది, చెమటలోగా కాస్తుంది. సరే, ఏదైనప్పటికీ మనం టార్గెట్ మాత్రం రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో దృఢమైన సంకల్పంతో మన ప్రయాణం కొనసాగిద్దాం. బాలాజీ గారు, అయితే ఏం చేస్తే బాగుంటది అంటారు?
ఈ వాతావరణంలో ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. పచ్చటి వాతావరణం, చుట్టుపక్కల పెద్ద పెద్ద కంపెనీస్, మధ్య మధ్యలో ఇండ్లు. నిజంగా ఇట్స్ ఈ వాతావరణం అనేది చాలా రొమాంటిక్ గా ఉంది. చాలా చాలా రొమాంటిక్ గా ఉంది.
మీరు రొమాంటిక్ అంటే మరి అవర్స్ ఇది అందంగా ప్రయాణం మొదలవుతుంది. సో ఇది ఒక డైవర్షనల్ ప్లేస్ కాబట్టి ఇది చాలా అద్భుతమైన అందమైన ప్రదేశం కాబట్టి ఎండోమెంట్ వాళ్ళు దీన్ని దత్త తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీరేమంటారు?
అవును, ఖచ్చితంగా తీసుకోవాలి. మనం మనం తెలియజేయాలి బాహ్య ప్రపంచానికి. ఎందుకంటే రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ దేవాలయానికి కనీసం మెట్ల మార్గం కూడా లేదు. ఇది సదుద్దేశంతో చేస్తున్నాం. దీని ద్వారా అయినా సరే ప్రపంచానికి కొద్దో గొప్ప ప్రాచుర్యంలోకి వచ్చి వస్తుందని నా ఆలోచన.
మనం ఎన్నో రకాల దేవాలయాలు చూసాం, కానీ ఈ వరుణ దేవుడి దేవాలయాన్ని నేను ఫస్ట్ టైం వింటున్నాను. ఆ ఏంటుంది అని చెప్పేసి చాలా అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇందులో ఎలాంటి యొక్క ప్రయాణాన్ని మిస్ అవుతానేమో అనిపించింది రాకపోయి ఉంటే. సో మా మిత్రులు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఎంత దూరం ఎక్కి కూడా ఇంకా ఎనర్జీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నాం, వెళ్తున్నాం. అయితే మా ఒపీనియన్ ఏంటంటే ఎండోమెంట్ వాళ్ళు దీన్ని దత్తత తీసుకుంటే దీని యొక్క మెట్లు వేయడం అలాంటి సౌకర్యాలు కల్పిస్తే చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ఇది ఈ యొక్క వరుణ దేవుడి ఆలయాన్ని దర్శించుకొని ఉంటారని మా అభిప్రాయం. ఇప్పుడు మా ప్రయాణాన్ని మళ్ళీ కొనసాగిస్తాం, ఎందుకంటే చాలాసేపు అవుతుంది కూర్చొని. అయితే మనం చిట్ట చివరిగా గుడి దగ్గరికి వచ్చేసాం. చిన్న చిన్న కొమ్మలు అలాంటివి అడ్డుగా ఉన్నాయి, అయినప్పుడు సరే మన రావాలనే ఉద్దేశం ఉంది కాబట్టి అన్ని తప్పించుకుని వెళ్ళాలి. ఆ ఏదో గుచ్చుకుంది, తప్పదు మరి. ఓకే, కొమ్మలు, చెట్లు, ఇల్లు, వంటలు చాలా చూడముచ్చటగా ఉంది. ఫైనల్గా వెళ్తున్నాం, జాగ్రత్తగా రండి, అప్పుడప్పుడు ఇవి గుచ్చుకుంటాయి చూసుకోండి.
అబ్బా, ఇంతవరకు కష్టపడినంత ఒక్క సెకండ్ లో పోయిందండి. ఫైనల్ గా గుడి వరుణ దేవుడి దగ్గరికి వస్తున్నాం. మరి కొన్ని సాంప్రదాయాలు పాటించాలి, లైన్ తీసుకురావాలి గుడిలోకి. సో ఇదైతే చాలా బాగుందండి. వెళ్తున్నాం లోనికి. అయితే గుడిని పట్టించుకుంటే బాగుండేది, దురదృష్టవశాత్తు మరి పట్టించుకునే వారు కరువయ్యాక తిరుపతి అయితే మనం గుడిని చేరుకున్నాం. అయితే పట్టించుకునే వాళ్ళు కరువయ్యారు కాబట్టి ఇక్కడ వాతావరణం కొంచెం తేడాగా ఉంది. సో తప్పదు మరి క్లీన్ చేయాలి. ఇవన్నీ ఎక్కడైతే పడే అందరికి తీసుకొని ప్లాస్టిక్ బాటిల్ తీయాలి. ఎందుకంటే ఈ గుడికి మెట్ల మార్గం ఉన్నట్లయితే రోజు కాకపోయినా వారానికి ఒకసారైనా పూజలు అలాంటివి జరుగుతాయి కాబట్టి గుడి చాలా బాగుండేది. మెట్ల మార్గం రాకపోవడం, అందరూ వయసు మళ్ళిన వారు ఉండడం వల్ల ఈ కొండ ఎక్కలేకపోతున్నారు. సో మనకు తోచినట్టు ఎంతో కొంత ఇక్కడ క్లీనింగ్ యాక్టివిటీ చేయాల్సిన అవసరం అయితే వచ్చింది. సో తోటి మిత్రులతో చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మేము మాకు తోచినంత సాయం చేస్తున్నాం ఇక్కడ శానిటేషన్ యాక్టివిటీస్ తప్ప. ఫైనల్ గా మనం అయితే ఎక్కడికైతే రావాలనుకున్నాం గమ్యాన్ని చేరుకున్నాం. అయితే ఏదో మే మాకు నమ్మకంతో, మాకు కలిగిన నమ్మకం ప్రకారం మేము దేవుడిని చాలా బలంగా కోరుకుంటున్నాం. మిత్రులు బాలాజీ గారి చేతుల మీదుగా దేవుడికి పూజలు అలాంటివి చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అయితే చివరిగా మనం మనం ఏదైతే చూడాలనుకున్న విగ్రహం వరుణ్ దేవుడి విగ్రహం అండి. అయితే పంచభూతాల్లో ఒకటైన వరుణ్ దేవుడి ఆలయాన్ని చేరుకోవడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. Do you believe this piece of art was made by two hundred years ago purely hand tools? ఇది పూర్తిగా చేతితో చేయబడిన విగ్రహం అండి. ఎందుకంటే ఇది రెండు వందల సంవత్సరాల క్రితం, అంటే ఈ రెండు వందల సంవత్సరాలని కాదు, దాని ముందే అయింది. కాకపోతే మన తెలుసుకున్న లెక్కల ప్రకారం రెండు వందల సంవత్సరాలు పైబడిందని చెప్పారు. అయితే దీనికి రోజు సంవత్సరానికి ఒకసారి అయినా ఉత్సవాలు జరి జరిపేవారట అప్పుడు. ఇప్పుడు కూడా సాంప్రదాయం కొనసాగితే బాగుండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్ గా ఉందండి. ఇంత కష్టం అంతా మాకు విత్ ఇన్ వన్ సెకండ్ లో మన వరుణ్ దేవుని చూసిన తర్వాత అన్ని మర్చిపోయాం. అంటే బలంగా దేవుని కోరుకుంటున్నాం, అందరికీ మంచి జరగాలని చెప్పేసి. Thank you and and watch on R J on four wheels. Stay tune. Thank you.